నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు వియోగం అనే కథను విందామండి. ఈ కథ మూలం కమలాదాస్ గారిది, స్వేచ్ఛానుసరణ హాసన్ గారిది. ఈ కథ ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురితమైనది. పద వెళ్దాం, అతని భుజం మీద మృదువుగా చేత్తో తడుతూ అన్నారు ఎవరో అతని ఆఫీస్ కోలీగ్సు. క్రమంగా బలహీనపడుతున్న చితిమంటల్ని కన్నార్పకుండా చూస్తున్న అతని చూపులు మరల్చుకుని వెనక్కి తిరిగాడు. అంత్యక్రియలు నిరాడంబరంగా జరిగిపోయాయి. అతని జీవితంలోని విషాద గడియల్ని ఆ కాసేపు అతనితో పాటే పంచుకున్న తోటి ఉద్యోగులు వీడ్కోలు తీసుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రాత్రి కిక్కిరిసిన బస్సులో అంతా కొత్త వాళ్ళైనా ఎంతో మంది మధ్య ఒంటరిగా జీవితంలో తిరిగి మళ్ళీ పొందలేని విలువైన దాన్ని కోల్పోయి జీవించడానికి ఇంకా ఏమీ మిగిలి లేదన్నట్టుగా కూర్చుని ఉన్న అతన్ని ఆ నగరంలో బాగా దగ్గరగా ఎరిగిన వాళ్ళు ముగ్గురు మాత్రమే. అతడి శక్తి సామర్థ్యాలు, ప్రేమ వాత్సల్యం బాగా తెలిసిన వాళ్ళు అతన్ని నానా అని పిలిచే ముగ్గురు కొడుకులు మాత్రమే. అంతే. బస్సు కుదుపులకి అటూ ఇటూ కదులుతూ అత్యంత విషాదకరంగా గడిచిపోయిన ఆనాటి సంఘటనల గురించి తెలియకుండానే గుర్తు చేసుకున్నాడు అతను. ఆ రోజు ప్రొద్దుట ముసుగుదని నిద్రపోతున్న తనని మేల్కొల్పిన సన్నటి ఆమె కంఠస్వరం మూడో కొడుకుని నిద్రలేపుతూ, లేరవి, ముసుగేసి ఇలా నిద్రపోతే ఎలాగమ్మా, ఈవేళ సోమవారం అని మర్చిపోయావా అంది. తర్వాత ముడతలు పడిన తెల్లచీర కట్టుకుని ఉన్న ఆమె అక్కడి నుంచి కదిలి వంటింట్లోకి నడిచింది. కాసేపట్లోనే కాఫీ కప్పు తీసుకొచ్చి తనకిచ్చింది. తర్వాత తర్వాత ఏం జరిగింది? ఏమైనా మర్చిపోలేని మధురమైన మాటలు ఆమె గాని తనతో అన్నదా? అతను గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఏమీ గుర్తు రాలేదు. ఇలా ముసుగుదన్ని పడుకుంటే ఎలాగా, ఈవాళ సోమవారం అని మర్చిపోయావా అనే మాటలు తప్ప. తొందరగా తయారై పిల్లలతో పాటు ఆఫీస్కి బయలుదేరాడు. వాకిట్లోంచి బయటికి అడుగుపెట్టేటప్పుడు పిల్లల కోసం టిఫిన్ బాక్స్ అందించింది ఆమె. అప్పుడు తను ఆమె చేతులకి అంటి ఉన్న పసుపు మరకల్ని గమనించాడు. అంతే. తర్వాత అంతే. ఆఫీస్కి వెళ్ళాక ఆమెను మర్చిపోయాడు. సాయంత్రం దాకా ఎడతెగని పని.
ఏదో స్టాప్లో బస్సు ఆగి మళ్ళీ భారంగా కదిలింది. పెళ్లికి ముందే రెండేళ్లుగా గాఢంగా ప్రేమించుకున్నారు వాళ్ళిద్దరూ. కానీ పెద్దలు అంగీకరించకపోవడంతో అందర్నీ వదులుకొని అన్నింటినీ ఎదుర్కొని పెళ్లి చేసుకున్నారు. ఇలా అందర్నీ కాదని పెళ్లి చేసుకోవడం వల్ల పొరపాటు చేశామేమో అనే భావం ఇన్నేళ్లుగా వాళ్ళ మనసుల్లో కనీసం ఒక నీడలాగా కూడా మెదల్లేదు. ఏవో చిన్న చిన్న చిక్కులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుడప్పుడు పిల్లల స్వల్ప అనారోగ్యం, పెద్దల మోరల్ సపోర్ట్ లేకపోవడం లాంటివి ఎప్పుడైనా వాళ్ళని కలత పెట్టేవి. అయినప్పటికీ వాళ్ళు ఒకరిని ఒకరు అంతకు మునుపు కన్నా ఎక్కువగా ప్రేమించుకునేవాళ్ళు. వాళ్ళ పిల్లలు ముగ్గురూ కూడా ప్రేమ వాత్సల్యం ఎలా ఉంటాయో అనుభవిస్తూ పెరిగారు. ముగ్గురు కొడుకులు పదేళ్ల రమేష్, ఏడేళ్ల వెంకట్, ఐదేళ్ల రవి. ఆ కాంక్రీట్ నగరంలోని ఒక సన్నటి వీధిలో మధ్యతరగతికి చెందిన అపార్ట్మెంటులో మొదటి అంతస్తులోని మూడు గదుల్లో ముగ్గురు పిల్లలతో వాళ్ళిద్దరూ ఒక చిన్న ప్రపంచాన్ని వాళ్ళ కోసమే నిర్మించుకున్నట్టుగా భావించేవాళ్ళు. ఇంటి బాల్కనీలో ఆమె ఒక చిన్న కుండీలో ఒక గులాబీ మొక్క పెంచేది. అది ఇంకా పూలు పూయడం మొదలు పెట్టలేదు. పొందికగా అమర్చుకున్న వంటిల్లు. వంటింట్లో స్టవ్కి దగ్గరగా ఒక చిన్న స్టూలు. సాధారణంగా అతడు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే సమయానికి ఆమె ఆ స్టూల్ మీదే కూర్చుని కూరగాయలు తరగడం లాంటిది చేస్తూ ఉండేది. బస్ స్టాప్లో ఆగింది బస్సు. అతడు బస్సు దిగి రోడ్డు మీద నిలబడ్డాడు. దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది బస్సు. ఎందుకో మోకాళ్ళు నొప్పిగా అనిపించాయి అతనికి. కీళ్ల నొప్పులేమో, జబ్బు పడతానేమో, నేను లేకపోతే పిల్లలు పిల్లల్ని ఎవరు చూస్తారు, వాళ్ళు ఏమైపోతారు? అతనికి దుఃఖం వచ్చింది. కళ్ళ నుంచి ఆగకుండా కన్నీళ్లు కారాయి. చలనం అనేది లేకుండా నిల్చుండిపోయాడు. ఎండిపోయిన ఒక చెట్టులాగా ఆ చీకటి రోడ్డు పక్కనే నిలబడిపోయాడు. రెండు గబ్బిలాలు అతన్ని రాచుకుంటూ వెళ్ళాయి. కాసేపట్లోనే తేరుకొని ప్యాంటు జేబులో నుంచి దుమ్ము కొట్టుకుపోయిన కర్చీఫ్ తీసి ముఖం గట్టిగా తుడుచుకున్నాడు. తర్వాత తొందర తొందరగా అడుగులు వేస్తూ ఇంటివైపు నడక మొదలుపెట్టాడు. పిల్లలు నిద్రపోయారో లేదో ఎక్కడివక్కడే వదిలేసి ఇల్లు ఎవరికీ అప్పగించకుండా హడావిడిగా వచ్చేశాడు. కనీసం ఏమైనా తిన్నారో లేదో, లేకపోతే ఇంట్లో ఇద్దరమూ లేక ఏమీ దిక్కుతోచక దిగులు పడి బెంగతో ఏడ్చి ఓపిక లేక నిద్రపోయారేమో. ఎలాంటి కష్టం, ఇన్నేళ్లు తెలియకుండా పెరిగారు. కనీసం వాళ్ళకి ఆ క్షణాన్ని ఏడవడానికి కూడా తోచి ఉండదు. మరి అన్నీ తెలిసిన జ్ఞానమే ఉండి ఉంటే ఆమె శరీరాన్ని ట్యాక్సీలోకి చేరుస్తున్నప్పుడు పొడికళ్లతో అలా అయోమయంగా రమేష్ ఎందుకు నిలబడిపోయాడు?
ఆఖరివాడు మాత్రం ఏడ్చాడు. అది కూడా వాణ్ణి కూడా ఆమెతో పాటు ట్యాక్సీలో ఎక్కించుకుని తీసుకు వెళ్ళడనందుకు. మృత్యు అంటే ఏమిటో పిల్లలెవరికీ తెలీదు. మృత్యువు చావు అంటే తనకు మాత్రం నిజంగా తెలుసా? నిజంగా తెలిసి ఉంటే ఆమెను వెళ్ళనీయకుండా ఎలాగో ఒకలాగా ఆపి ఉండేవాడా ఏమో. ఇంటి బాధ్యతనంతా భుజాల మీద వేసుకుని ఎల్లప్పుడూ ఇంటిని జీవితాన్ని అంటిపెట్టుకుని నీడలాగా సేద తీర్చే ఆమె కనీసం సూచన ప్రాయంగానైనా చెప్పకుండా, వీడ్కోలైనా చెప్పకుండా అంత హఠాత్తుగా లోకాన్ని విడిచి వెళ్ళిపోతుందని తను ఎప్పుడైనా కనీసం కలలోనైనా అనుకోవాలి కదా. అతని గుండె బరువుగా మారింది. నడక తడబడింది. ఇందాక సాయంత్రం మామూలుగానే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ కిటికీలోంచి వంటింట్లోకి చూశాడు. మేడమెట్లు ఎక్కుతూ రోజులాగే రోజూ కూర్చుని ఉండే స్టూల్ మీద ఆమె కనిపించలేదు. క్రింద నుంచి క్రికెట్ ఆడుకుంటున్న పిల్లల కేకలు వినిపిస్తున్నాయి. పెద్ద కొడుకు రమేష్ కూడా ఏదో అరుస్తూ ఆడుకుంటున్నాడు. దగ్గరగా వేసి ఉన్న వీధి తలుపు నెట్టుకుని లోపలికి వెళ్ళాడతను. అప్పుడు అప్పుడు చూశాడు వంటగది గుమ్మంలో నేల మీద పక్కకి ఒత్తుకెళ్ళి సగం నోరు తెరుచుకుని అపస్మారకంగా పడి ఉన్న ఆమెను. మూర్ఛలాంటిది వచ్చి పడిపోయిందేమో అనుకున్నాడు అప్పుడు. కానీ హాస్పిటల్లో డాక్టరు ప్రాణం పోయి గంట పైన అయ్యింది, చిన్న వయసులో హార్ట్ అటాక్ వస్తే కోలుకోవడం కష్టం అని చెప్పాక గుండె అగ్నిపర్వతంలా బ్రద్దలయ్యింది. ఆ క్షణంలో ఆ దుఃఖంలో అన్ని బరువు బాధ్యతల్ని తన భుజాల మీద మోపి ఇంత హఠాత్తుగా ఇలా చెప్పా పెట్టకుండా ఆమె అందని లోకాలకి వెళ్ళిపోవడం అతనికి అర్థం లేని కోపాన్ని ఉక్రోషాన్ని కలిగించింది. రేపటి నుంచి పిల్లలకి స్నానం ఎవరు చేయిస్తారు? వాళ్ళ తిండి తిప్పులు ఎవరు చూస్తారు? వాళ్ళకి ఏమైనా సుస్థి కలిగితే వాళ్ళ ఆలనా పాలనా చూసేదెవరు? నా భార్య చనిపోయింది, ఇక లేదు, కనిపించదు తనలో తనే గొణుక్కున్నాడు. స్ట్రీట్ లైట్ కాంతి పల్చగా పరుచుకుంది. దూరంగా కుక్కలు అరుస్తున్న ఇల్లు సమీపించింది. తలుపు తీసి లోపలికి అడుగు పెట్టగానే ఇంకా మేలుకొని ఉన్న మూడో కొడుకు అతడికి దగ్గరగా వచ్చి కాళ్ళు చుట్టేసి, నాన్న అమ్మ ఇంకా రాలేదు ఫిర్యాదు చేస్తున్నట్టుగా అంటూ అతడి కళ్ళల్లోకి చూశాడు. ఆ పిల్లవాడు ఆ రోజు జరిగిందంతా మర్చిపోయాడా? ట్యాక్సీలో పడుకోబెట్టి తీసుకెళ్లిన చలనం లేని తల్లి శరీరం చైతన్యరహితంగా తిరిగి ఇంటికి వస్తుందనే ఆ పసివాడు ఇంకా అనుకుంటూనే ఉన్నాడా? ఏమీ మాట్లాడకుండా అతడు కొడుకు చెయ్యి పట్టుకుని వంటగదిలోకి దారితీశాడు. లోపలికెళ్ళి రమేష్ అని పెద్ద కొడుకుని పిలిచాడు. ఏంటి నాన్నా అంటూ మంచం దిగి దగ్గరకొచ్చాడు రమేష్. వచ్చి వెంకట్ నిద్రపోతున్నాడు నాన్నా అన్నాడు.
ఏమైనా తిన్నారా? లేదు. అతడు వంటగదిలోని అరుగు మీద పెట్టి ఉన్న గిన్నెల మూతలు తీసి చూశాడు. ఆమె తన స్వహస్తాలతో వండిన అన్నం, దుంపల కూర, ఏదో పచ్చడి, ఇంకా ఆమె పిల్లల కోసమే తరచుగా చేసే వాళ్ళకిష్టమైన పరమాన్నం చిన్న గిన్నెలో. ఆమె తన చేతులతో మృత్యుఛాయలు కమ్ముకోబోతున్న తరుణంలో తయారు చేసిన చివరి భోజనం. వద్దు, ఈ అన్నాన్ని పిల్లలు తినకూడదు. నాన్న, రమేష్ పిలిచాడు. ఏంటి? మరే మరే అమ్మ తిరిగి ఎప్పుడు వస్తుంది నాన్న? ఇప్పుడు అమ్మకి బాగానే ఉందా? అడిగాడు పెద్ద కొడుకు రమేష్. అమాయకంగా ఆదుర్దాగా అడిగిన కొడుకు ప్రశ్నకి ఏ సమాధానం ఇవ్వాలో అతనికి తెలియలేదు. పిల్లల సంగతి అటుంచి ఆమె లేకపోవడం అతనికే తీరని లోటుగా వెలితిగా ఉంది. అతని కళ్ళల్లో మళ్ళీ నీళ్లు ఊరాయి. పిల్లలు నిజం ఏమిటో వీళ్ళకి పూర్తిగా తెలీదు. అయినా ఇంత రాత్రి వేళ అమ్మ ఈ లోకంలో లేదని, ఈ చిన్న చేతులకి అందనంత దూరం వెళ్ళిపోయిందని ఆ గుండెని పిండే చేదు నిజాన్ని వీళ్ళకి చెప్పకుండా ఉంటే ఏమవుతుంది? ఈ ఒక్క రాత్రికి వీళ్ళని దుఃఖసాగరంలో ముంచివేసే ఆ నిజాన్ని గురించి తెలియకుండా ఉంచితే కనీసం ఈ చివరి రాత్రైనా అమ్మ వేసి చేసిన ఆఖరి భోజనాన్ని తృప్తిగా తిని రేపటి కోసం కలలు కంటూ ప్రశాంతంగా నిద్రపోతారు. అంతేగా. అమ్మ వస్తుందిలే, నయమైపోగానే రేపు. ఆ మాటలని కిటికీలోంచి బయటకు చీకట్లోకి చూశాడు అతను. తర్వాత రెండు కంచాలు తీసి టేబుల్ మీద సర్దాడు. వెంకట్ని లేపొద్దు, వాణ్ణి నిద్రపోని అన్నాడు. గిన్నెలు సర్దుతున్న మూడో కొడుకు రవి, నాన్న పరమాన్నం అంటూ ఆశ్చర్యంగా ఆనందంగా చూపుడు వేలు గిన్నెలో పెట్టాడు. ఆమె ఏ స్టూల్ మీదైతే ఎప్పుడూ కూర్చునేదో దానిమీదే అతడు కూర్చున్నాడు. రమేష్ తమ్ముడికి వడ్డించమ్మా, నాకు తలనొప్పిగా ఉంది, మీరు తినండి అన్నాడు అతను. మళ్ళీ మళ్ళీ ఆమె స్వహస్తాలతో ప్రేమగా వండిన భోజనాన్ని తినలేరుగా, తృప్తిగా తినని పిల్లల్ని. వాళ్ళు ఏ దిగులు బాధ లేకుండా పరమాన్నం తింటున్నారు. మర్నాటి పొద్దుటికల్లా అమ్మ తిరిగి క్షేమంగా వస్తుందనే ఆశ కళ్ళల్లో మెదులుతుండగా ఆకలితో తింటున్నా వాళ్ళనే కన్నార్పకుండా చూశాడు అతను. అన్నమా, వద్దు నాన్న, ఈ పరమాన్నం చాలా బాగుంది, ఇదొక్కటే చాలు అంటూ సమాధానం చెప్పాడు ఐదేళ్ల మూడో కొడుకు. ఆ మాటలకి చిన్నగా నవ్వి, అవును నాన్న, అమ్మ ఎప్పుడూ పరమాన్నం బాగా చేస్తుంది అన్నాడు.
అతని కళ్ళల్లో ఆమె మెదిలింది. రేపటి నుంచి నువ్వు లేని జీవితాన్ని ఎలా గడపను? ఎందుకింత తొందరగా నాకన్నా ముందే వెళ్ళిపోయావు? నేనంటే ఎందుకింత కోపం? జరిగింది ఇంకా తెలియని పిల్లల మాటలు విని అతనికి దుఃఖం వచ్చింది. వీళ్ళకి రేపు ఏమని చెప్పాలి? కళ్ళ నుంచి స్రవిస్తున్న కన్నీళ్లు పిల్లల కంట పడకుండా అతను లేచి బాత్రూం వైపు కదిలాడు. కథ సమాప్తమండి.